మన పక్కనే వెదవలు ఉండొచ్చు రాక్షసులు కూడా ఉండొచ్చు మరీ ముఖ్యంగా ప్రయాణాల్లో కొత్త వారి జోలికి వెళ్ళకపోవడం మంచిది లేదంటే పెను ప్రమాదాలను మనం కొని తెచ్చుకోవచ్చు మనం హీరోలా మంచి చేయాలనుకున్నా ఆ తర్వాత మనకు సాయం చేసేందుకు ఎవరు రారు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే సికింద్రాబాద్ పోలీసులు కరుడు కట్టిన ఓ బీడీ హంతకుడు రాహుల్ అలియాస్ బోలును అరెస్ట్ చేశారు ఇతను నేరాలు చూస్తే మాత్రం వణుకు పుట్టక మానదు అక్టోబర్ ఇరవై పూణే కన్యాకుమారి రైలు రాత్రి సమయం ఏడు గంటలు రైలు వేగంగా వెళుతోంది అయితే కోచ్ లో వీడి తాగుతున్నాడు రాహుల్ అలియాస్ బోలు చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని హాయిగా పాటలు వింటున్నాడు బీడీ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాడు అయితే బీడీ పొగొస్తుందని అతనికి ఎదురుగా కూర్చున్న ఓ మహిళ చెప్పింది కానీ అతను పట్టించుకోలేదు పక్కన ఎవరూ లేరు నేను ఇలాగే బీడీ తాగుతాను నాకు బీడీ తాగటం ఇష్టమని చెప్పాడు రాహుల్ అలాగే బీడీ తాగుతూ గుప్పు గుణి పొగవదటం మొదలు పెట్టాడు ఆమెకు చిరాకేసి అతని నోట్లోని బీడీని లాగేసి నలిపేసింది దీంతో అతను కోపంతో ఊగిపోయి ఆమె మీద దాడి చేశాడు కొంతమంది ప్రయాణికులు గొడవ చూసేందుకు రాగా చంపుతానని బెదిరించాడు బోలు దీంతో వాళ్ళు అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయారు ఆ తర్వాత ఆమె మెడకు చీర బిగించి హత్య చేశాడు ఆ వెంటనే లైట్లు కూడా ఆర్పేసి మృతదేహంపై అత్యాచారం చేశాడు ఇక ముందు స్టేషన్ రాగానే వేగంగా దిగి పారిపోయాడు ప్రయాణికులు పోలీసులకు సమాచారం ఇచ్చే లోపే పారిపోయాడు ఈ రాహుల్ అలియాస్ బోలు ఇక ఈ హత్య చేసిన ఐదు రోజులకే మళ్ళీ అక్టోబర్ ఇరవై ఐదున మొమ్మనూరు నుంచి మంగళూరు ట్రైన్ ఎక్కాడు అక్కడ కూడా అంతే మళ్ళీ చెవులో పాటలు వింటూ బీడీ తాగుతున్నాడు అతనికి పాటలు వింటూ బీడీ తాగడం అదో కిక్కు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మాత్రం హత్య చేసేందుకు ఏమాత్రం వెనుకాడ్డు కానీ ఈ సంగతి తెలియక ఆ చుట్టుపక్కల ఉన్న వారు ఆ బీడీ పొగ తట్టుకోలేక వెంటనే చెబుతారు అలానే ఓ దివ్యాంగుడు బీడీ తాగొద్దని చెప్పాడు కానీ బోలు మాత్రం నీ పని నువ్వు చూసుకో అని సీరియస్ గా హెచ్చరించాడు రైల్లో బీడీ తాగొద్దన్న కనీస జ్ఞానం లేదా అంటూ సీరియస్ అయ్యాడు అంతే ఆ తర్వాత మాట మాటా పెరిగింది రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని తిట్టాడు కోపం ఆపుకోలేకపోయిన బోలు వెంటనే అందరూ చూస్తుండగానే తన చేతి సంచులోని పదునైన వైరును బయటకు తీసి ఆ వికలాంగుడి మెడకు చుట్టేశాడు గట్టిగా మెడ లోనికి తెగే వరకు లాగి దారుణంగా హత్య చేశాడు ఆ హత్య చేస్తుంటే అందరూ పారిపోయారు ఆ తర్వాత ముందు స్టేషన్లో దిగి వెంటనే పట్టాల మీదుగా పారిపోయాడు నించుడు ఈ హత్య తర్వాత మరో రైలుకి బాంద్రాలో దిగాడు ఈ హంతకుడు ఎప్పుడు కూడా స్టేషన్ మెయిన్ ద్వారా నుంచి వెళ్ళడు పట్టాల మీద నుంచి నడుచుకుంటూ బయటకు దూరంగా నడిచెళ్తాడు అలానే వెళుతున్న సమయంలో ఒంటరిగా ఓ యువతి వెళుతోంది ట్రాక్ వెంబడి ఎవ్వరూ లేరు దీంతో ఆమె వెనుక వైపు నుంచి గట్టిగా పట్టుకొని పక్కనే ఉన్న పొదల్లోకి లాక్కెళ్ళాడు ఆమె అరుస్తూ ఉండడంతో నోరు మూసేశాడు నోరు తెరిస్తే చంపేస్తాను సహకరిస్తే ప్రాణాలతో వదిలేస్తానని ఆమె మీద పడుకుని రాయి చూపించి బెదిరించాడు దీంతో ఆమె భయంతో ప్రాణాలు కాపాడుకునేందుకు నోరు తెరవలేదు కానీ కోరిక తిరగానే ఆ నీచుడు పక్కనే ఉన్న రాయితో తల మీద పదే పదే దారుణంగా హత్య చేశాడు అయితే ఎవరో వస్తున్న చప్పుడు వినిపించడంతో పారిపోయాడు కానీ కొద్ది దూరం వెళ్లిన తర్వాత తన చేతిలో సంచి మెరిచిపోయానని ఆలస్యంగా గుర్తించాడు ఎందుకంటే అందులోనే అతని ఆధార్ కార్డు బట్టలు ఉన్నాయి దీంతో మళ్లీ వెనక్కి వచ్చాడు అప్పుడే ఎవరు లేరని గ్రహించి మళ్లీ అదే శవంపై అత్యాచారం చేశాడు హంతకుడు అప్పుడే తన సంచితో పాటు యువతి సెల్ ఫోన్ కూడా తీసుకుని పారిపోయాడు ఇక మళ్లీ నవంబర్ పద్దెనిమిదిన కతిహార్ హౌరా రైల్లో కూడా సేమ్ ఇంతే రాత్రి సమయంలో ఎక్కాడు ఎంచక్క అందరూ పడుకున్న తర్వాత బీడీ వెలిగించాడు అతని పక్కన కూర్చున్న వృద్ధుడు బీడీ తాగొద్దని చెప్పాడు కానీ అతను వినలేదు వృద్ధుడు గట్టిగా అరుస్తూ తిట్టాడు అంతే కోపంతో వృద్ధుడి తలను ట్రైన్ కేసి బాధి బాధి చంపేశాడు అందరూ కేకలేశారు కానీ ఎవరో కూడా ఆపే ప్రయత్నమే చేయలేదు ఆ తర్వాత వెంటనే యథావిధిగా ఆ ముందు స్టేషన్ లో దిగి పారిపోయాడు మళ్లీ నవంబర్ ఇరవై మూడో తేదీ బళ్ళారి రైల్వే స్టేషన్ లో భద్రాచలం రైలు ఎక్కాడు అక్కడ కూడా లేడీస్ కోచ్ లోకి వెళ్ళాడు అప్పుడే అక్కడున్న మహిళ ఇది లేడీస్ కోచ్ అని చెప్పింది ఆ తర్వాత స్టేషన్ లో దిగిపోతానని చెప్పాడు ఆమె కామ్గానే ఉంది అయితే మళ్ళీ అక్కడ కూడా బీడీ వెలిగించి చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటున్నాడు దీంతో ఆ మహిళ బీడీ తాగద్దని చెప్పింది కానీ ఆమె మాటలను పట్టించుకోలేదు నేను పోలీసులకు ఫోన్ చేస్తానని ఫోన్ తీయగానే ఆమె మీద దాడి చేశాడు తన దగ్గర ఉన్న టవల్ తో ఆ మహిళను మార్చేశాడు ఆమె ఫోన్ తీసుకుని యాదగిరిగుట్ట స్టేషన్ లో దిగిపోయాడు ఈ హత్యలు చూసిన చాలా మంది ప్రయాణికులు ఆ తర్వాత భయంతో దిగి వెళ్లిపోయారు కేవలం పోలీసులకు సమాచారం ఇచ్చి భయంతో వెళ్లిపోయారు కానీ హత్యలు చేస్తున్నా కూడా ఎవరు ఆపే ప్రయత్నమే చేయలేదు కేవలం భయం కారణంగా అయితే ఈ హత్యల గురించి అన్ని రాష్ట్రాల పోలీసులు అలర్ట్ గా ఉన్నారు అందరి దగ్గర అతని ఫోటో ఉంది సిసి కెమెరాలో బంధించిన ఫోటోలను పంపారు ఇక రైల్వేలో తనిఖీ చేసినప్పుడు అనుమానంగా కనిపిస్తే వెంటనే పట్టుకుంటారు అలాగే నిందితుడి పాపం పండింది తనకు జీవితంలో అత్యంత ఇష్టమైనది ఒక్క బీడీ తాగుతూ పాటలు వినడం మాత్రమే రెండు తన ఇష్టాన్ని అవమానిస్తే తట్టుకోలేడు అలాగే తన బీడీని తన పొగను విమర్శిస్తే మాత్రం అస్సలు ఊరుకోడు ఆ తర్వాత శవాలపైన కూడా అత్యాచారం చేసి తన కోరికను తీర్చుకునే రాక్షసుడు ఈ బోలు మామూలుగా అతన్ని చూస్తేనే ఎవరైనా భయపడాల్సిందే రూపమే ఉంటుంది ఇక పోలీసులు కూడా అతని గురించి వెతుకుతూ ఉన్నారు అయితే ఇక్కడ బోలు ఇష్టమే అతన్ని పట్టించింది అయితే ఎక్కడ హత్యలు చేసినా కూడా ఆ తర్వాత బాంద్రా వెళ్లిపోతాడు బోలు అలానే ముంబై వచ్చి కచ్ ఎక్స్ప్రెస్ ఎక్కాడు అప్పటికే రాత్రి ఏడు గంటలైంది చాలా మంది యువకులు అతను కూర్చున్న బోగిలో ఉన్నారు అయినా కూడా అతను భయపడే రకం ఏ మాత్రం కాదు అయితే పోలీసులు చాలా మంది అటు ఇటు తిరుగుతున్నారు దీంతో ఓ మూల కూర్చున్న బోలు కామ్గా కళ్ళు మూసుకున్నాడు అయితే రాత్రి వాపీ స్టేషన్ దగ్గర మరో టీం పోలీసు డ్యూటీలోకి వచ్చారు వరుసగా అనుమానితులను చెక్ చేస్తున్నారు ఎందుకంటే ఓ హంతకుడు ముంబైలో రైలు ఎక్కాడని పోలీసులకు సమాచారం అందింది అంతేకాదు పోలీసులు వెతుకుతున్న మోస్ట్ వాంటెడ్ కూడా ఉన్నాడని సమాచారం ఉంది కానీ అతను బోలు అని పోలీసులకు కూడా తెలియదు దీంతో ప్రతి ఒక్కరిని చూస్తూ అనుమానంగా కనిపించగానే పోలీసులు చెక్ చేస్తున్నారు అలానే బోగిలోకి రాగానే ఇద్దరు రైల్వే పోలీసులు బోలును చూశారు అతను పాటలు వింటున్నాడు చేతిలో బీడి ఉంది చూడటానికి దారుణంగా ఉన్న బోలు లేపారు పోలీసులు ముందు టికెట్ టికెట్ చూపించమన్నారు చూపించాడు బోలు చేతిలో ఈ లోపు పోలీసు ఆ సంచి తీసుకుని ఆ సంచిలో ఏముందో చూశారు చిన్న వైరు కనిపించడంతో మరింత అనుమానించారు మామూలుగా ఫోన్ ఎవరైనా జేబులో పెట్టుకుంటారు కానీ సంచిలో పెట్టుకున్నాడు బోలు ఆ ఫోన్ చూశారు పోలీసులు ఆ ఫోన్ సైడ్ బటన్ నొక్కగానే స్క్రీన్ పై యువతి ఫోటో కనిపించింది ఆ ఫోటో ఎవరని ఆలోచించగా బాంద్రాలో అత్యాచారానికి గురైన యువతి ఫోటో ఆ ఫోన్ను అన్లాక్ చేయలేకపోయాడు బోలు కానీ ఫోన్ ఛార్జింగ్ పెడుతూ కూర్చున్నాడు అదే అతని ముంచింది చనిపోయిన యువతి ఫోన్ను పట్టుకోవడం సంచిలోని వైరు ఉండడం చూసి అనుమానించారు పోలీసులు వెంటనే అతన్ని ముందు స్టేషన్లో దించి ఆ దగ్గరలోని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు అంతేకాదు పారిపోకుండా అతన్ని చుట్టుముట్టి ముగ్గురు గట్టిగా పట్టుకొని తీసుకెళ్లారు అక్కడ తన్నడంతో అసలు విషయం చెప్పాడు బోలు అయితే బోలును మొదట అనుమానించింది హౌరా పోలీసులు వారే పట్టుకుని తనడంతో అసలు విషయం చెప్పాడు ఇక కర్ణాటకకు చెందిన రమణమ్మ అనే మహిళను యాదంగు దగ్గర చంపాడు నీచుడు ఆ మహిళ మృతదేహాన్ని సికింద్రాబాద్ పోలీసులు స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారు అయితే హంతకుడు దొరికాడని సమాచారం రావడంతో ట్రాన్సిట్ వారెంట్ పై జనవరి ముప్పై తీసుకొచ్చారు పోలీసులు కానీ మొదట మూడు హత్యల గురించే చెప్పాడు దీంతో అతని వాలకం ప్రవర్తన చూసి పోలీసులు ట్రీట్మెంట్ ఇవ్వడంతో మొత్తం హత్యలు లిస్ట్ ంతా చెప్పేశాడు అతని అరాచకాల హత్యలు చూసి పోలీసులే షాక్ అయిపోయారు రెండు మృతదేహాలపై అత్యాచారం చేశానని ఒప్పుకున్నాడు ఈ రాక్షసుడు బీడీ తాగొద్దంటే మాత్రం ఊరుకోడు అవమాన భారంతో పిచ్చోడులా మారి చంపేసే నైజ్ ఎప్పటికైనా పోలీసులకు చిక్కాడు లేదంటే ఇంకా ఎంతమందిని చంపేవాడు ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎవరు ఎలా ప్రవర్తించినా చుట్టుపక్కల వారు మనకు సాయం చేయడానికి ట్రైన్ లో ట్రైన్ లోనే అందరూ చూస్తుండగా హత్యలు చేశాడు వీరిని ఆపేవారుంటే ఆ హత్యలు జరిగేవే కావు అందరూ కలిసి పట్టుకున్నట్టయితే ఆ రోజే పోలీసులకు చిక్కేవాడు కానీ ఏం లాభం మనం మంచి చేయాలనుకున్నా ఆ తర్వాత మనకు సాయం చేసేవారు వస్తారా తెలియదు ఎందుకంటే బోలు లాంటి కరుడు కట్టిన సొసైటీలో చాలామంది ఉన్నారు మనకు మనం జాగ్రత్తగా ఉండాలి కానీ అందరూ కలిసికట్టుగా ఉంటే మాత్రం ఇలాంటి వాడిని అక్కడే హతమార్చొచ్చు మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి